హాయ్ అండి అందరికి. మా బాబు చూడండి, ఈవినింగ్ ఇంకా 5 కానే కాలేదు, బయటకు వెళ్దాం బయటకు వెళ్దామని తీసుకొచ్చిండు. బయటికి రోడ్డు మీద పోయి నిలబడ్డాడు, ఏం ఆడుకుందామని చూస్తుండు నేను వీడియో తీస్తుంటుంటే. మా పాప చూడండి హాయ్ చెప్తుంది. మా పాప నైట్ డీప్ ఫ్రిడ్జ్లో బాటిల్ పెట్టింది ఐస్ గడ్డలు కట్టాలని. కట్టిన తర్వాత దాన్ని ఇక దాంతో ఆట ఆడుతుందండి. ఈవినింగ్ టైంలో పోయి వాడికి తినిపిస్తుంది చూడండి ఐస్ గడ్డ. మనం కూడా చిన్నప్పుడు ఇలాగే చేసేవాళ్ళం కదా, ఐస్ వాటర్ గిన్నెలల్లో గ్లాసులలో పోసుకొని ఐస్ గడ్డ కట్టిన తర్వాత ఎప్పుడు ఎప్పుడు ఐస్ గడ్డ ఎప్పుడు కడుతుంది ఎప్పుడు కడుతుంది అని ఎదురు చూసి తర్వాత ఐస్ గడ్డ కట్టంగానే దాన్ని తినడము, దాంతో ఆడుకోవడం అట్లా చేసేవాళ్ళం కదా. ఎవరికైనా చిన్నప్పుడు అలాగే చేయాలనిపిస్తుంది. కాబట్టి నేను ఇక పిల్లలు అలా ఆడుకుంటుంటే నేను ఏం అనను, వాళ్ళని ఆడుకొని ఏమని వదిలేసేస్తా. అగో ఆడుకుంటుంది దాంతో ఐస్ గడ్డతో. దాన్ని ఎంత అన్నా అది బయటికి రానే రావట్లేదు. కొంచెం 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 పలగొట్టుకొని ఆడుకుంటుంది. అగో వాడేమో రాళ్ళు తీసుకొని ఇసిరేస్తుండు రోడ్డు మీద. మా రోడ్డు మీద డ్రైనేజ్ పనులు జరుగుతున్నాయండి, రోడ్డు తవ్వుతున్నారు మొత్తం. వాడికి అసలు ఏం చేయాలన్నా కూడా అర్థం కావట్లేదు. బయటికి తీసుకొచ్చిండు. కండ్ల మీద నిద్ర మాత్రం పోతలేడు. మా పాపకి హాలిడేస్ వచ్చినప్పటి నుంచి, అసలు ఎగ్జామ్స్ అయిపోయినప్పటి నుంచి స్కూల్ పోతలేదు. కానీ అప్పటి నుంచి వాడు అసలు మధ్యాహ్నం పడుకోవడమే మర్చిపోయిండు. అసలు స్కూల్ పోయినప్పుడు మంచిగా పడుకునేది ఒక 2 అవర్స్. స్కూల్ ఎప్పుడైతే అయిపోయిందో అప్పటి నుంచి వాడు అసలు మధ్యాహ్నమే పడుకోవట్లేడు. నైట్ కూడా చాలా లేట్గా పడుకుంటాడు. మా పాపతో ఆడుకుంటూ లేట్.
ఆడుకుంటూ ఉంటాడండి.
వాడికి ఏం చేయాలన్నా అసలు అర్థమే కావట్లేదు. చూస్తున్నాడు ఇంటి పక్కన వాళ్ళు బయటకు వస్తే చూస్తున్నాడు వాళ్ళు ఏం చేస్తారని. పైకి వస్తున్నాడు వాడు కూడా, బాటిల్ ఐస్ గడ్డ తీద్దామని వస్తున్నాడు. అగో మా పాప షటిల్ బ్యాట్ తీసుకొచ్చింది ఆడుకుందామని. అది రోడ్డే బాగాలేదు తోగుతున్నారంటే ఈమె షటిల్ బ్యాట్ తీసుకొని వచ్చింది ఆడదామని. అది మొత్తం రాళ్ళు రాళ్ళు ఉన్నాయి, అటు పోరాదు ఇటు పోరాదు, ఏం ఆడుకుంటుందో అర్థం కాదు అసలు. అది అటు వెళ్ళాలన్నా కింద పడతామేమో అని భయం అవుతుంది. అదిగో వాడు తీసుకుంటూ చూడండి ఇక షటిల్ బ్యాట్ వాడు ఆడతాడంట. అసలు వీనికి ఒక బ్యాట్ ఇచ్చేసినాం, ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటుంటే ఊకే బ్యాట్ కావాలని ఏడుస్తాడు. అందుకే వీనికి సపరేట్గా ఒక బ్యాట్ ఇచ్చేసినాం. ఇక దాన్ని ఎట్లనైనా కొట్టని పగిలిపోని ఏమన్నా కానీ, అందుకే ఇక బ్యాట్ ఇచ్చేసినాము, ఆడుకోమని వదిలేసేసినాము వానికి. అదిగా మా పిల్లలు ఏం ఆడుకుంటే అది కావాలని అంటారు. ఎవరైనా అంతే కదా, చిన్న పిల్లలు. పెద్దవాళ్ళు ఏది చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తా అంటారు. దాన్ని వేయడానికి ట్రై చేస్తుంది చూడండి. అబ్బా అబ్బా ఎట్లా కొట్టడానికి ట్రై చేస్తుండ్రు వాళ్ళు. అట్లా ఆడుతుంటే చూస్తారు కదా, వాడు కూడా అట్లనే కొడదామని ట్రై చేస్తాడు. అదేమో అక్కడ పడిపోయింది.
తీసుకురావట్లే, వాళ్ళ అక్క తీసుకొస్తుందని చూస్తుండు కానీ తీసుకురావట్లే. బ్యాట్ షటిల్ కాక్ తోటి అయిపోయింది, ఇప్పుడు బాల్తో ఆడదామని చూస్తుండు. వాడు చూడండి ఎట్లా దాటుకుంటూ పోతుండో రోడ్డు మొత్తం. ఆ బాల్ దగ్గరికి ఇప్పుడు బాల్ తీసుకొని రావాలి. వాడికి బ్యాట్ బాల్ అంటే చాలా ఇష్టం అండి. ఆ బాల్ని కూడా ఇప్పుడు బ్యాట్ బాల్ ఎట్లా ఆడుతాడో అట్లా కొడదామని చూస్తాడు. అది ఆ బ్యాట్ ఉంటుందా అండి అట్లా కొడితే? అందుకే వానికి సపరేట్గా ఇచ్చేసాం ఆ బ్యాట్, ఇక ఏమన్నా చేసుకోమని ఇచ్చేసామండి. అంతే అండి, ఇదే సరదాగా తీసిన వీడియో ఈవినింగ్ టైం. బాయ్.